Welcome to D Y News.
మాజీ మంత్రి హరీష్ రావుపై మెదక్ పార్లమెంట్ అభ్యర్థి అయిన రఘునందన్ రావు మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో మెదక్ స్థానానికి బీజేపీకి డిపాజిట్ వస్తే రాజకీయాల నుండి harishrao తప్పుకుంటారా అని రఘునందన్ రావు ప్రశ్నించారు. ఈ ఎన్నికల్లో డిపాజిట్ రాకుంటే రాజకీయ సన్యాసం తీసుకోవటానికి సిద్ధమని రఘునందన్ రావు తెలిపారు. మెదక్లో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో చెల్లని నాయకుడు harishrao అని తెలిపారు.
అభ్యర్థి గెలుస్తే, లేదా గౌరవ harishrao గారు మాట్లాడినట్టు భారతీయ జనతా పార్టీకి డిపాజిట్ వస్తే శాశ్వతంగా రాజకీయాలకి ఆయన సన్యాసం పుచ్చుకుంటాడేమో అడుగు, లేదంటే నేను సన్యాసం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఇట్లా మాట్లాడి మాట్లాడే మామని ముంచొచ్చిండు కామారెడ్డిలో.
దుబ్బాకలో వెళ్ళంది ఇక్కడ ఎట్లా వెళ్తారు?
వెళ్ళంది తెలంగాణలో ఎట్లా చెల్లుతుంది? మెదక్లో వెళ్ళలేదు కదా. వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ సహచరులను గెలిపించుకుందామని శాయశక్తులు కష్టపడితే మెదక్లో చెల్లని harishrao, మెదక్ అసెంబ్లీలో చెల్లని harishrao మెదక్ పార్లమెంట్లో ఎట్లా చెల్తాడని? మొదటిసారి పోటీ చేసి మొదటిసారి పోటీ చేసి నువ్వు ఎమ్మెల్యే అయినంత వయసు లేని ఒక పిల్లగాని చేతుల సావు దెబ్బతిని తలకాయ ఆడబెట్టుకోవాలని తెలియకుండా మెదక్కి వారిపోయిన నువ్వు రఘునందన్ దుబ్బాకలో చెల్లలే కదా, మరి నువ్వు మెదక్లో చెల్లేవా? నీ మామ కామారెడ్డిలో చెల్లిండా? నీ మరదలు నిజామాబాద్లో చెల్లదనే కదా బీఫామ్ చేయలే మీకు. నువ్వు ఇదే చెప్పినా అన్న నేను మొన్న సంగారెడ్డిలో కూడా. వారి నన్ను ఒక్కటి అన్నారు అనుకోండి, నేను నాలుగంట అని చెప్పిన. నాకు కొంచెం నోరు ఎక్కువ. అసలు ఫోన్ ట్యాపింగ్లో మొదటి ముద్దాయిగా లోపలికి పోవాల్సిన నువ్వు కదా. దుబ్బాక ఎలక్షన్లో నా ఫోన్ లేని మా కుటుంబ సభ్యుల మీద పోలీసులతో దాడులు చేపించి, నానా యాగి చేసి, కేసులు పెట్టించి, ఇల్లీగల్ కేసులు పెట్టించి ఎన్ని అవస్థలు పెట్టినా మా దుబ్బాక ప్రజలు నా వెనకాలనే నిల్చున్నారు. రఘునందన్ అనేటువంటి దుబ్బాకల దెబ్బ కొడితే బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి టైటానిక్ పడవ ఇరవై నాలుగులో పూర్తిగా దేశ రాజకీయాల నుంచి, తెలంగాణ రాజకీయాల నుంచి అంతర్ధానం అయ్యేటువంటి స్థితికి వచ్చింది. టైటానిక్ పడవకు రంధ్రం కొట్టింది ఎవడు? టీఆర్ఎస్కి రంధ్రం కొట్టింది ఎవడు? రఘునందన్ రావే కొట్టిండు. హరీష్ రావుకి నచ్చినా నచ్చకున్నా, చంద్రశేఖరరావు గారికి ఇష్టమున్నా కష్టమున్నా, దుబ్బాక అనేటువంటి శాసనసభ ఉప ఎన్నిక కంటే ముందు ఈ రాష్ట్రంలో ఎదురులేని పార్టీ అని చెప్పుకున్న మిమ్మల్ని బక్కపలుసుటోడు రఘునందన్ దుబ్బాకలు కొడితే జర ఆలస్యమై ఉంటుంది, మూడేళ్ళు అయి ఉంటుంది, మరి బరాబరి టైటానిక్ పడవ మునిగిపోతుంది. కాబట్టి ఇప్పటికి ఇంకెవరైనా మిగిలిన మిత్రులు ఉంటే, మిత్రులారా టైటానిక్ మునిగిపోతుంది, దాన్ని కాపాడు ఆ దేవునితోటే కాలే, ఏమన్నా కాపాడితే మళ్ళీ ఆ శ్రీరామచంద్ర ప్రభువే కాపాడాలి. కాబట్టి దయించి ఎంత తొందరగా